ఇక్కడ మీరు చూస్తున్న ఆకుకూర పేరు కొండపిండి కూర అంటారు. అలాగే కొమరవెండి కూర అంటారు. కొందరైతే పిండి కూర అని కూడా అంటారు అనమాట. ఇదైతే అమ్మ వాళ్ళ పెరట్లో అయితే అమ్మ ఇత్తనాలు వేసుకుంది. ఇంకా ఈ కూర అంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అనమాట. పండగ నెక్స్ట్ డే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ ఈ కూర ఉంది. అమ్మ అయితే ఈ కూర మొత్తం కట్ చేసి అయితే కవర్లో తీసుకెళ్ళమంది. ఒకవేళ నేను ఇక్కడే ఉన్నా అనుకో పొద్దునైతే వండి పెట్టేది. ఒకవేళ వెళ్ళిపోతే మాత్రం ఇంకా బ్యాగ్లో అయితే పెట్టేసుకొని వెళ్తా అనమాట. ఈ కూర కిడ్నీలలో స్టోన్స్ను కూడా కరిగించేస్తాయంట. నేను ఎప్పుడు వెళ్ళినా ఇంకా మనకు అందుబాటులో ఉంటే మాత్రం అమ్మ అయితే కూర తెచ్చి మరీ అయితే వండి పెడుతుంది. నాకైతే కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా చేనుకి వెళ్ళినా నేను వస్తున్నానని తెలిసినా ఇంకా చేనులో నుంచి అయితే ఈ కూర మాత్రం కంపల్సరీగా అయితే తీసుకొస్తుంది అనమాట. ఇంకా అప్పుడప్పుడు వెళ్తుంటాం కాబట్టి ఇంట్లో యూజ్ అవుతుంది అని చెప్పేసి అమ్మ అయితే విత్తనాలు వేసింది. ఇది అమ్మ పెరట్లోనే ఉందన్నమాట. అమ్మ పెరట్లో ఇదే కాకుండా చిన్న చిన్న కూరగాయ మొక్కలు కూడా వేసుకుంది. వంకాయ, టమాటా, చిక్కుడుకాయ. ఇంకా అమ్మ డాడీ ఉంటారు కాబట్టి వాళ్ళు.